హాయ్ అండి. ఈరోజైతే రాజమండ్రిలో కొత్తగా ఓపెన్ చేసిన చెన్నయ్ షాపింగ్ మాల్కి వచ్చామండి. ఇది ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి. దీన్ని ఓపెన్ చేయడానికి యాక్ట్రెస్ శ్రీలీల గారు వచ్చారండి. మనకి ఈ షాప్లో కొత్తగా ఏమేమి ఉన్నాయి, ఏ ఏ కలెక్షన్స్ ఉన్నాయన్నీ చూడొచ్చండి. మనకైతే గ్రాండ్ వెల్కమింగ్గా ఇలాగా కేరళ థీమ్ లాగా ఇలా పెట్టారండి. కేరళ స్టైల్లో ఇలాగ పుట్టబొమ్మలు అవన్నీని చాలా బాగా వెల్కమింగ్ చెప్పారండి. అసలు ఎంత రష్ ఉందంటే ఫస్ట్ డే కదా, చాలా రష్ అండి. బట్ బాగున్నాయండి, పర్వాలేదు, కలెక్షన్ కూడా బాగుంది. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ ఇలాగా వినాయకుడు ఒక వినాయకుడు పూజ చేసి ఇలా వినాయకుడు బొమ్మ పెట్టి ఉంటుందండి. వినాయకుడి బొమ్మతోటి మనకు మొత్తం 4 ఫ్లోర్స్ ఉన్నాయండి. First floor, second floor ladies అండి. థర్డ్ ఫ్లోర్ వచ్చి కిడ్స్, ఫోర్త్ ఫ్లోర్ వచ్చి జెంట్స్ వేర్ అండి. ఇది వచ్చి పట్టు చీరలు అండి. పట్టు చీరల సెక్షన్ అండి. పట్టు చీరలు కూడా బాగానే ఉన్నాయండి. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. మీకు కలెక్షన్ నేను యాడ్ చేస్తానండి. ఏ స్టాల్కి ఆ స్టాల్ పెట్టేసి ఉన్నాయండి. అంటే రేట్స్ ఇలాగా 2001 అలాగా 270 అలాగనమాట. ఏ స్టాల్కి ఆ స్టాల్ పెట్టేసి ఉన్నాయి. మీకు నచ్చినవి తీసుకోవచ్చు. అక్కడ ఫస్ట్ డే కలెక్షన్ కాబట్టి చాలామంది ఉన్నారండి. నేనైతే ఏమీ తీసుకోలేదు, బట్ షూట్ చేయడం కోసమే వెళ్ళాము. కలెక్షన్ ఎలా ఉంటుంది ఏంటని చూడడానికి. శారీస్ అయితే ఇలా ఉన్నాయండి. ఇలా చెప్పాను కదా, ఏ స్టాల్కి అలా పెట్టే ఉన్నాయి, ఏ రేటు పెట్టేసి అలా పెట్టేసి ఉన్నాయి. మనకి ఆఫర్స్ కూడా ఉన్నాయండి కొన్ని కొన్ని. నాకైతే ఇది చాలా బాగా అనిపించిందండి ఈ శారీ, పింక్ కలర్ శారీ. మనకి తక్కువ రేట్లో కూడా శారీస్ ఉన్నాయండి. ఇలా 2000 పెట్టి కొనాలని ఏం లేదు, 2000 కంటే తక్కువ రేట్లో స్టాల్స్ కూడా ఉన్నాయండి. ఇవి ఇలా 2000 అవి వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయండి. మనకి పట్టు సెక్షన్ వచ్చి కొంచెం హై పట్టు సెక్షన్స్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. అండ్ సెకండ్ ఫ్లోర్లోనే మనకి డ్రెస్సెస్ ఉన్నాయండి. లేడీస్ కావాల్సిన డ్రెస్సెస్ అన్నీని ఇలాగా 2 డ్రెస్సెస్ అయితే చాలా ఆఫర్స్లో ఉన్నాయండి. ఇవి కుర్తీస్ ఆఫర్స్లో ఉన్నాయి. మనం చూసుకుని మనకి ఏ సైజ్ ఏ రేంజ్లో కావాల్సిన ఆ రేంజ్లో తీసుకోవచ్చు. ఇలా పార్టీ వేర్ అయితే మనకి 999 నుంచి స్టార్ట్ అయినాయి. 999 ఇంకా తక్కువలో కూడా స్టార్ట్ అయినాయండి. ఇవి 3 పీసెస్ సెట్స్. అంటే ఏంటంటే మనకి టాపు, ప్యాంటు, చున్నీ కలిపి పార్టీ వేర్కి 999 ఉందండి. ఇలా స్టాల్స్ పెట్టేసి ఉన్నాయి దేనికి దానికి. మనకి కాటన్ టాప్స్ కూడా ఇలాగే స్టాల్ పెట్టేసి ఉంటాయి మనకి. దాని మీద కాస్ట్ రాసి ఉంటుంది. మనకి కాటన్ కావాల్సితే కాటన్, పార్టీ వేర్ కావాల్సితే పార్టీ వేర్, అలాగా ఏ డ్రెస్సెస్ కావాల్సి అవి తీసుకుని ఇలాగా సెలెక్ట్ చేసుకుని ఇలాగా ఉంది.
ఇదిగోండి, ఇవేమైతే కాటన్ డ్రెస్సెస్. ఇవి కూడా మనకి అక్కడ రేట్ రాశారు, 550 అట్లా ఉన్నట్టున్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి, సెకండ్ ఫ్లోర్లో ఉంటాయి. కాటన్ వేర్ టైప్ అనమాట మనకు కొంచెం. ఇవి కూడా డ్రెస్సెసేనండి. మనకి అలాగా గుట్టలు గుట్టలు పోసేసి ఉన్నాయి. చెక్ చేసుకుని మనం తీసుకుండమే. ఇందులో మనకి ఆ రేటు మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట.
కలర్స్
మిక్స్ అయ్యి ఉన్నాయి. పార్టీ వేర్ ఇదైతే చాలా బాగున్నాయండి. నా ఎదురుగుండానే ఒక ఆంటీ వచ్చి రెండు సెలెక్ట్ చేసుకుని తీసేసుకున్నారు. 777 అనుకుంటా, 777. ఇలాగా ఈ డ్రెస్సెస్ 777 పడుతున్నాయి. అదే క్రాప్ టాప్స్ టైప్ అనమాట. పైన టాప్లో వస్తుంది, కింద మనకి స్కర్ట్లా వస్తుంది.
ఎంతంటే?
క్రాప్ టైప్ టాపు 777 రూపీస్ అనుకుంటా.
170.
ఒకసారి చెక్ చేయండి.
ఒక
ఇది కూడా సెకండ్ ఫ్లోర్లోనే ఉండండి. సెకండ్ ఫ్లోర్ చివరికి వెళ్ళిపోతే చివరిన కనిపిస్తుంది మనకి. కలర్స్ అయితే బాగున్నాయండి. ఇవి కూడా కొంచెం పార్టీ వేర్ టైప్, కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి. ఇవి 4000 అలా చూపిస్తున్నాయండి. మేబీ ఆఫర్లో ఉన్నాయేమో చెక్ చేసుకోండి. ఇవి కూడా దాని పక్కనే ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ కూడా బాగున్నాయి. అండ్ ఇది వచ్చి ఆఫర్ ఒకటి ఉందండి. అవి 20 చున్నీస్ మనకు 200 రూపీస్, 200 రూపీస్ ఎంతో ఉంది. 10 చున్నీస్ 200 రూపీస్ ఎంతో ఉంది. అది కూడా అటువైపే ఉంది. సెకండ్ ఫ్లోర్లో చివరి ఉన్నాయి, చెక్ చేసుకోండి. ప్లాజో సెట్స్ కూడా ఆఫర్లో ఉన్నాయండి. ప్లాజో సెట్స్ రెండు వచ్చి మనకి 550, 560 ఆ టైప్లో ఉన్నాయండి. తర్వాత ఆఫర్ వచ్చి ఇదండి, 2 నైటీస్ 300 రూపీస్లో ఉన్నాయండి. తర్వాత కుర్తీస్ కూడా ఆఫర్లోనే ఉన్నాయి. 399, 499 అలాగా మనకి అలా గుట్టలు గుట్టలు పోసేసి ఉన్నాయి. మనం నచ్చినవి తీసుకొని అందులో మనం ట్రయల్ చేసుకుని మనం తీసుకోవచ్చండి. ఈరోజు ఫస్ట్ డే కదా, ఫస్ట్ డే కొంచెం ఎక్కువ రష్గా ఉన్నారు. మనకి ఇక్కడ గోల్డ్ సెక్షన్ కూడా ఉందండి. నేను చెప్పాను కదా, మనకి కొంచెం 2000, 3000 అలాంటివి పైన ఉన్నాయి. మనకి 175 రూపీస్ అవన్నీ కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయండి. 175కి పట్టు చీరలు లెక్క ఉన్నాయి. పట్టు చూడడానికి అయితే పట్టు చీరల్లా ఉన్నాయి. 175, 200 అలాగా. ఇదేమో 225 రూపీస్ సెక్షన్ అండి. 225 ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇవి కూడా తక్కువ రేట్లోనే ఉన్నాయి. మనకు పట్టు చీరల్లా కనిపిస్తున్నాయి. ఎవరైనా సరే కాంప్లెక్స్కి వచ్చినప్పుడు పక్కనే ఉన్నాయి కాబట్టి ఒకసారి వెళ్ళి చూసి మీకు నచ్చితే కనుక తీసుకోవచ్చండి. ఎక్కడికో వెళ్ళి తీసుకునే బదులు. ఇవేమో 325 రూపీస్ అలాగా అనమాట. దేనికి దానికి మనకి 500 రూపీస్, 600 రూపీస్, 300, 200, 250 అట్లానే ఉన్నాయి. 250 అలా కాస్ట్లోనే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే కాటన్ చీరలు కూడా ఆఫర్స్లో ఉన్నాయండి. నా ఎదురుగుండానే ఒక ఆవిడైతే 3-4 చీరలు తీసేసుకున్నారు. ఒకళ్ళు తీసుకుంటుంటే వాళ్ళ చేతిలోంచి తీసేసుకుని మరీ లాక్కుని మరీ తీసుకున్నారు, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారని. కాటన్ శారీస్ వచ్చి 150, 200, 180 లోపు, 180 లోపు ఉన్నాయండి. ఈ కింద ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయండి. ఒకవేళ ఎవరైనా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి కాటన్ సెక్షన్ కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చండి. ఇది వచ్చి దివాన్ సెట్స్ ఉంటాయి కదండి, దివాన్ సెట్లు కూడా ఉన్నాయండి. దివాన్ సెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇవి ఫ్యాన్సీ వేర్ అండి. పిల్లలు కట్టుకునే అదండి, కాలేజీ స్టైల్ పిల్లలు వాళ్ళు కట్టుకునేవి. మామూలుగా అందరూ కట్టుకోవచ్చు. ఇవి వచ్చి 400, 300, 400 ఆ రేంజ్లో ఉన్నట్టున్నాయండి. ఇది కూడా చూసుకోవచ్చు ఎవరికైనా నచ్చితే కనుక. ఇవన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. మనకి హై ఫ్యాన్సీ అలాంటివి కావాలంటే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. నార్మల్ 500, 600 రూపీస్ లోపల అంటే మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాయండి. అన్నీ చెక్ చేసుకోవచ్చు మనకు కావాల్సినవన్నీ. దివాన్ సెట్స్ మనకి అన్నీ ఇంకా అన్నీ అవైలబిలిటీ అక్కడే ఉన్నాయండి. మనకి 100 రూపీస్, 150 అలా రేంజ్లో కూడా శారీస్ ఉన్నాయండి. అవి కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో చివరన వేసారండి. చివరన ఉన్నాయి, వెళ్ళి చూసుకోవచ్చు. ఇదొక చీర బాగుందండి. ఇదొక చీర నాకు నచ్చింది. బట్ నేనేం తీసుకోలేదు. నేను చెప్పినట్టు ఏమీ తీసుకోలేదు. జస్ట్ చూసొచ్చాను. ఏమున్నాయి ఏంటి కలెక్షన్ ఎలా ఉందని చూసొచ్చాము అంతే అండి. ఇవైతే లైట్ కలర్స్లో మనకి పట్టు సెక్షన్ టైప్ అనమాట. ఇది వచ్చి 1600 లోపు అనమాట. లైట్ కలర్స్ అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్లో కానీ ఉంటుందండి. మనకి చెక్ చేసుకుని మీరు వెళ్ళి కావస్తే తీసుకోవచ్చు. సో ఇది వచ్చి రాజమండ్రి అండి, కాంప్లెక్స్ పక్కనే మనకి.